ఇవాళ సీఆర్డీఏపై cm chandrababu సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. రాజధానిలో ప్రస్తుత పనులు, గతంలో వివిధ ప్రాజెక్టులకు కేటాయించిన భూముల అంశంపై చర్చించనున్నారు. సమావేశానికి మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. అమరావతిలో నేలపాడు వద్ద హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు తిరిగి ప్రారంభించడంపై కూడా చర్చిస్తారు. ఇక రాయపూడిలో సీఆర్డీఏ ప్రధాన భవన నిర్మాణంపై సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో చర్చ జరగనుంది. రైట్, ఇక ఇవాళ సీఆర్డీఏపై cm chandrababu సమీక్ష నిర్వహించబోతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు ఫోన్లో. Rajesh.
Deepika, ఈ రోజు మధ్యాహ్నం సిఆర్డిఏ అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి chandrababu naidu సమీక్ష నిర్వహిస్తున్నారు. అయితే ఈ సమీక్షలో ముఖ్యంగా చూసుకుంటే గతంలో వివిధ ప్రాజెక్టులు కేటాయించిన ఆ నిధులపై, అదేవిధంగా అభివృద్ధి పనులపై అసలు ఇది ఏమైంది, అదేవిధంగా భూముల వ్యవహారంలో కూడా గతంలో కొన్ని పెండింగ్లో ఆనకం సిఆర్డిఏ పరిధిలో వాటన్నిటికీ పరిశీలించే దృష్ట్యా అధికారులకు పలు సూచనలు ఉన్నారు. అదేవిధంగా మంత్రి పొంగనూరు నారాయణ ఆధ్వర్యంలో జరిగే ఈ మీటింగ్ లో ప్రధానంగా చూసుకుంటే అమరావతిలో గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి పనులు ఏమీ లేవు. అయితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అభివృద్ధి పనుల దృష్ట్యా వెళ్తున్న తరుణంలో ఆటంకాలు ఏమున్నాయి, ఆ ఆటంకాలను ఎదుర్కొనే ఎదుర్కొనే విధంగా ఏ విధంగా చేయాలనే అంశాల మీద ఈరోజు చర్చించనున్నారు. ప్రధానంగా సిఆర్డిఏ పరిధిలో ఉన్న ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులకు ఫుల్ స్టాప్ పెట్టే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించి పూర్తి నివేదికను ఇప్పటికే కొన్ని దఫాలు చూస్తున్నప్పటికీ కూడా అధికారుల దగ్గర స్పష్టమైన సమాచారం లేకపోవడంతో కొన్ని దఫాలు వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం సిఆర్డిఏ కమిషనర్ భాస్కర్ ఇతర అధికారులతో సమావేశం నిర్వహిస్తారు. ఓ Prasanna.
Right Rajesh, thanks for the updates.